నమస్తే, welcome to our Madan news channel. ఆధ్యాత్మిక ప్రవచనాల్లో రామశేషయ్య ఘనాపాటి అని బనగానపల్లె పట్టణ మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి కొనియాడారు. బనగానపల్లె పట్టణ శివారులోని రవ్వలకొండ రహదారిలో ఉన్న హట్టి మునిస్వామి నలభై నాలుగవ ఆరాధనా మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీసీ రాజారెడ్డి ఈ సందర్భంగా ప్రసంగిస్తూ, ఇరవై ఐదు ఏళ్ల నుంచి ఆధ్యాత్మిక ప్రవచనాలు బోధిస్తున్నందుకు గాను గురూజీ రామశేషయ్య గారిని మధుర ప్రవచన కోకిల బిరుదుతో సత్కరించి రజత కంకణధారణ చేశారు. గురూజీ రామశేషయ్యను మధుర ప్రవచన కోకిల బిరుదుతో సత్కరించి రజత కంకణధారణ చేయడం శుభ పరిణామమని బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. రామశేషయ్యతో తమ కుటుంబానికి ముప్పై ఐదు ఏళ్ల నుంచి అనుబంధం ఉందని ఈ సందర్భంగా బీసీ రాజారెడ్డి గుర్తు చేసుకున్నారు. కాగా ప్రస్తుత ఆధునిక యుగంలో అందరూ పరుగుల జీవితం సాగిస్తున్నారని బీసీ రాజారెడ్డి పేర్కొంటూ, ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కొంతైనా సమయం కేటాల్చి సమయం కేటాయించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో బ్రహ్మంగారి మఠం అచలాశ్రమం విరజానంద స్వామి, అలాగే ఏవిఎస్ శర్మ, వైవిఎస్ నారాయణ రెడ్డి, ఎన్ఎండి వెంకటరమణమూర్తి భక్తులు పాల్గొన్నారు.